హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే నదీ స్నానానికి వెళ్ళాలి కదండి. మొత్తానికి మేమైతే మా ఫ్యామిలీ అంతా కలిసి గోదావరి నదీ స్నానానికి వెళ్ళాం. కేవలం నదీ స్నానమే కాదు, చుట్టుపక్కల గుళ్ళు కూడా తిరుగుదామని చెప్పి డిసైడ్ అయ్యాం.
ఉత్తిష్టంతో షాజాహ యదే భూమారకాః యదే సమారోవేణ బ్రహ్మకర్మ సమారభ్యాల ముక్కు పట్టుకోండి. వం భూ వం భవ వంజన.
అసలు స్నానం ఎలా చేస్తామా చలిలో, బాబోయ్ చల్లగా ఉంటాయేమో అని భయపడ్డాం. కానీ నీళ్ళైతే చాలా వెచ్చగా ఉన్నాయి. ఎక్కువసేపు చేద్దాం అనుకున్నాం, కానీ చెప్పాం కదా చుట్టుపక్కల గుళ్ళు కూడా అని చెప్పని, అందువల్ల ఎక్కువసేపు స్నానం చేయడం అవ్వలేదు. స్నానం చేయడమే కాకుండా చక్కగా గోదావరిలో దీపాలు వదులుకోవడం, అలానే బ్రహ్మగారికి దీపదానం, సాలగ్రామదానం ఇవన్నీ దానం ఇచ్చాం. మా పిల్లలైతే ఫస్ట్ టైం ఇలా గోదావరిలో స్నానం చేసి దీపాలు వదలడం వాళ్ళకి చాలా బాగా అనిపించింది. ఈ గోదావరి నది దగ్గరలోనే శివాలయం ఉందండి. అది ఒక కాటికాపరి కట్టారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ నాలుగు పక్కల శివాలయం దర్శనం చేసుకోవచ్చు. అలాగే నాలుగు వైపులా కూడా నందులు ఉంటారు. మీరు ఎవరైనా ఒకవేళ ఈ శివాలయం చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి, లేదా ఎప్పుడైనా రాజమండ్రి వెళ్తే కంపల్సరీ చూడండి, చాలా బాగుంటుంది ఈ శివాలయం.
ఏ గుడైనా వెలిగించిస్తారు. వాళ్ళందరూ ఒకేలా వేస్తున్నారా చీరలు?
శివాలయం దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి పట్టిసీమ కూడా వెళ్ళాం. ఆ పట్టిసీమ అయితే ఫస్ట్ టైం వెళ్ళడం. రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. అది కూడా చాలా బాగుంది. ఏంటంటే వెహికల్స్తో వెళ్ళలేము, ఒడ్డున వెహికల్స్ పెట్టేసుకొని పడవలో వెళ్ళాలి. పడవ దిగిన తర్వాత మళ్ళీ ఒక పావు కిలోమీటర్ దూరం నడవాలి గుడికి. ఇది పురాతనమైన గుడి. ఇది ఒక 1100 లేదా 1500 సంవత్సరాల క్రితం గుడట. స్వయంభూగా వెలిసింది. ఇక్కడికి ఉత్తర రోజుల్లో ఒక 70 మంది 100 మంది వస్తారట. కార్తీక మాసంలో 500 మంది 600 మంది వస్తారు. అదే కార్తీక సోమవారం, పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి రోజుల్లో అయితే దగ్గర దగ్గర 1500 మంది వరకు వస్తారట. ఈ temple కూడా చాలా ఫేమస్ ఆ చుట్టుపక్కల. ఇక్కడ మేము వెళ్ళే టైంకి శివుడికి అభిషేకం జరుగుతుంది. లక్కీగా చక్కగా అభిషేకం అది చేసుకోవడం అయింది. అక్కడ ముఖ్యంగా విష్ణుమూర్తి, శివుడు అనమాట. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది, కావాల్సితే చూడండి. మిగతా దేవుళ్ళు కూడా ఉన్నారు, కాకపోతే వీళ్ళు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ శివుడి పేరు భద్రకాళి సమేత వీరభద్రుడు. చాలా బాగా దర్శనం అది అయింది. ఇక్కడ నుంచి పిఠాపురం పాదగయ క్షేత్రానికి వెళ్ళాం. 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం పిఠాపురం. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. ఒక్క రోజులో ఇన్ని నిజంగా చాలా లక్కీగా జరిగింది. ఇది కూడా చాలా రష్గా ఉంటుంది కార్తీక మాసం.
చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటా, టాటా, బాయ్.